నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. కాంగ్రెస్ పార్టీకి హిందువులన్నా హిందూ దేవీ దేవతలన్నా ఎందుకో పీకల దాకా కోపం ఉంటుంది. అవకాశం వచ్చినప్పుడల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ ద్వేషాన్ని బయట పెడుతూనే ఉంటారు. అగ్ర నాయకుల నుంచి కింది స్థాయి నాయకుల వరకు అందరిది అదే తంతు. ఎందుకు ఇప్పుడు ఇవన్నీ మాట్లాడుతున్నానంటారా? తాజాగా rahul gandhi మన ఆరాధ్య దైవమైన శ్రీరాముడిపై అనుచిత వ్యాఖ్యలు చేశారు. రాముడు కల్పిత పాత్రని కొట్టిపారేశారు. ఆయన ఉనికిని గుర్తించకుండా రిపీట్ ఆయన ఉనికిని గుర్తించకుండా వివాదాన్ని రేకెత్తించారు. అది కూడా విదేశీ గడ్డపై అది కూడా విదేశీ గడ్డపై శ్రీరాముడి ఉనికిని సంబంధించి ప్రశ్నార్థకంగా కొట్టిపారేసినట్టు మాట్లాడారు. అమెరికాలోని బ్రౌన్ యూనివర్సిటీలో WhatsApp Institute for International and Public అఫైర్స్లో జరిగిన డిబేట్లో రాముడు ఓ కల్పిత పాత్రని అన్నారు. దీంతో rahul gandhi వ్యాఖ్యలపై యావత్ దేశం భగ్గుమంటుంది. నిజానికి ఈ విషయంపై rahul gandhi కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఎప్పటి నుంచో ఒకే వైఖరిని ప్రదర్శిస్తోంది. ఇక rahul gandhi హిందువు, rahul gandhi సనాతన ధర్మానికి అండగా నిలబడతాడు, కాంగ్రెస్ పార్టీ సనాతన ధర్మాన్ని కాపాడుతుంది అని ఆలోచించడం మన పిచ్చితనం. ఎందుకంటే రెండు వేల ఏడులోనే కాంగ్రెస్ పార్టీ అధికారికంగా తన వైఖరిని వెల్లడించింది. రామ మందిరం కేసులో సుప్రీంకోర్టుకి నాటి యూపీఏ వన్ ప్రభుత్వం రాముడి ఉనికిపైనే అఫిడవిట్ దాఖలు చేసింది. రాముడు ఉన్నాడన్న దానికి ఎటువంటి ఆధారాలు లేవని తేల్చి చెప్పింది. అవన్నీ పురాణాలు అంటే కల్పిత గాథలే అని, నిజమైన ఉనికికి ఎటువంటి ఆధారము లేదని చెప్పింది. చెవిటోడి ముందు శంఖం, గుడ్డోడి ముందు నాట్యం చేస్తే ఏ ఫలితం ఉండదని చెప్తారు చూసారా? అలాంటిది కాంగ్రెస్ పార్టీ ముందు ఏమైనా చెప్పడం. రామసేతు, శ్రీలంక, అయోధ్య, భద్రాచలం, ఇలా ఎక్కడికి వెళ్ళినా రాముడి వారికి సంబంధించిన ఆనవాళ్ళు ఎన్నో ఉన్నాయి. అది కల్పిత పాత్ర, ఆధారాలు లేవు అని మాట్లాడుతున్నారంటే ఇక్కడ నేను ఒక విషయం చెప్తా. ప్రపంచం మొత్తం మన ఇల్లు లాంటిదేనట. ప్రపంచం మొత్తం మన ఇల్లు లాంటిదైనప్పుడు ఇంట్లో ఒక రూమ్ బెడ్రూము, ఒక రూమ్ కిచెను, ఒక రూమ్ గెస్ట్ రూము, ఒక రూమ్ ఇట్లా ఎలా ఉంటాయో, దేవుడి రూమ్ అలా ఎలా ఉంటాయో, భారతదే ప్రపంచం మొత్తానికి భారతదేశం దేవుడి రూమ్ లాంటిదట. చుట్టాలు రాని, సామాన్ ఎక్కువ కానీ అన్ని రూమ్లలో ఇరికిచ్చేస్తాం కానీ దేవుడి రూమ్ ముట్టుకోము. ఎందుకంటే అది అంత ధర్మమైనది, లేకపోతే అంత పవిత్రమైన స్థలం కాబట్టి. అలాంటి పవిత్ర స్థలం భారతదేశం. ఈ భారతదేశంలో పుట్టి, ఈ భారతదేశ పౌరుడై ఉండి, ఈ భారతదేశం గురించి తెలిస్తే రాముడు ఉనికిని ఎవరు ప్రశ్నించరు.
ఇప్పుడు నేను నిజాలు మాట్లాడితే గప్పుడెప్పుడో రిపబ్లిక్ టీవీ ఆ అర్నబ్ గోస్వామి అన్న మీద కేసు పెట్టిరు చూడు, అట్లా పెడతారు. ఎందుకంటే సోనియా గాంధీ అసలు పేరు ఏంది? ఇక నేను గింతకంటే ఎక్కువ మాట్లాడను. ఇక నిజాలు మాట్లాడితే ఇలా గాలుతుంది కదా పాపం వీళ్ళ ఉనికే. ఇప్పుడు రాహుల్ గాంధీకి సంబంధించి కూడా ఆయన పౌరసత్వం మీద కోర్టులో జరుగుతోంది. భారతీయుల దేశంలో పుట్టిన పౌరులు ఎవ్వరికి కూడా రాముడి మీద అనుమానం ఉండదు. ఎందుకు అనంటే ప్రతి తల్లి తన బిడ్డ రాముడు కావాలి అనుకుంటుంది, ప్రతి భార్య తన భర్త రాముడులా ఉండాలి అనుకుంటారు, ప్రతి ఆ పౌరులు తమని పరిపాలించే నాయకులు రామరాజ్యం లాగా ఉండేలాగా పరిపాలించాలని కోరుకుంటారు. ప్రతి దాంట్లో కూడా రాముడు ఉంటాడు. ధర్మానికి నిలువెత్తు రూపాన్ని చూపించండి అంటే ధర్మానికి నిలువెత్తు రూపం ఇంకేం చూపించాలి, రామయ్య తండ్రున్నాక అని చెప్తారు. అలాంటి రాముడి ఉనికి మీద వీళ్ళు ఎప్పుడూ ప్రశ్నార్థకంగా మాట్లాడతారు అని అంటే అసలు ఈ దేశంతో వాళ్ళకు బంధం ఉంటే కదా, ఇక్కడ పుట్టి ఇక్కడ ఆలోచనలు, లేకపోతే ఈ భూమి నాది అనుకుంటే కదా ఇక్కడ ధర్మం గురించి ఎలాంటి అనుమానం రాకుండా ఉండడానికి. భారత్ శ్రీలంక మధ్య రామసేతు వంటి అతిపెద్ద వారధి ఇప్పటికీ కనిపిస్తూ ఉన్న రామాయణం మొత్తాన్ని కల్పితం చేసింది కాంగ్రెస్ పార్టీ. అయోధ్య నుంచి కన్యాకుమారి వరకు రాముడు నడయాడిన నేల అని కోట్లాది మంది హిందువులు ఆరాధిస్తారు. తెలంగాణ అయోధ్యగా భద్రాచలంలో రాముడు కొన్నాళ్లు ఉన్నాడనే నమ్మకంతో ప్రతి ఏటా లక్షలాది మంది భక్తులు భద్రాచలానికి వెళ్లి వస్తూ ఉంటారు. లేపాక్షి, రామేశ్వరం, కన్యాకుమారి, రామసేతు ఇలా అడుగడుగున రాముడు నడయాడిన ఆనవాళ్లు కనిపిస్తూనే ఉన్నాయి. అయినా కూడా రాముడు కల్పిత పాత్రట కాంగ్రెస్ వాళ్ళ దృష్టిలో, rahul gandhi దృష్టిలో. మన హిందూ గ్రంథాలన్నీ పుక్కిట పురాణాలు అనే కాంగ్రెస్ పార్టీ నమ్ముతుంది. నిజానికి హస్తం పార్టీ రెండు వేల ఏడులోనే కాదు, స్వతంత్రం వచ్చిన తొలినాళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ అదే నమ్ముతుంది. రాముడు కోట్లాది మంది ఆరాధ్య దైవం. వేల ఏళ్ల క్రితం మన భారతదేశాన్ని రాముడు పరిపాలించాడని హిందువులంతా నమ్ముతారు. అందుకు ఎవరు ఆధారాలు అడగరు. దేవాలయానికి వెళ్ళి రాముడిని దర్శించుకుంటారు, రామాయణాన్ని చదువుతారు, తమ జీవితంలో రామాయణ సారాన్ని అనుసరిస్తారు. ఎవ్వరు రాముడి ఉనికి గురించి ప్రశ్నించరు. అందులోనూ రాముడు ఉన్నాడా లేడా అన్న సందేహం ఎవరికీ రాదు. ఎందుకంటే భారత్లో నివసించే ప్రతి వ్యక్తి డిఎన్ఏలో రామాయణ సారం ఉంటుంది. జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అనే శ్లోకం అందరి నోటా నానుతూ ఉంటుంది. అందుకు కారణం మన డిఎన్ఏలోనే రామాయణం ఉంది కాబట్టి, రాముడు మనలో ఒక భాగం కాబట్టి. అందుకే మన పురాణాల్లో మన చుట్టే దేవుడు ఉంటాడని చెప్తారు. మన అణువణువులోనూ రామాయణ సారం ఉంటుంది కాబట్టి అణువణువులోనూ దేవుడు ఉన్నట్టే భావించాలి. అందుకే ప్రతి ఒక్కరూ రాముడిని ఆరాధ్య దైవంగా భావిస్తారు. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం అలా భావించలేదు. రాముడు అనే పాత్ర కల్పితమని అనుకుంటోంది. ఆ పాత్రకు సంబంధించి ఎటువంటి ఆధారాలు లేవు కాబట్టి అదంతా కల్పితమని చెప్తోంది. కాంగ్రెస్ పార్టీ రెండు వేల ఏడులో సుప్రీంకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసే సమయంలో ఆధారాలు లేవని చెప్పింది. కానీ ఎప్పుడైనా ఆధారాలు సేకరించే ప్రయత్నం చేసిందా? రామసేతు అని భావించే శ్రీలంక భారత్ల మధ్య ఉన్న వారధి ఎలా ఏర్పడింది? దీన్ని ఎవరైనా నిర్మించారా అని ఎప్పుడైనా శాస్త్రీయ పరిశోధన చేయించిందా?
అలా చేయించినప్పుడు అది రాముడు నిర్మించింది కాదని తేల్చిందా, లేక రామాయణంలో జరిగిన సంఘటనపై శాస్త్రీయ పరిశోధనలు జరిపించి అబద్ధమని తేల్చిందా అంటే వీటిలో ఏ ఒక్కదానికి హస్తం పార్టీ నేతల వద్ద సమాధానం లేదు. కేవలం ఆధారాలు లేవు కాబట్టి పుక్కిట పురాణాలని తేల్చేస్తోంది. అయోధ్యలో బాబ్రీ కట్టడ వివాద సమయంలో హస్తం పార్టీ ఇదే వైఖరిని అవలంబించింది. అక్కడ ఒకప్పుడు హిందూ దేవాలయం ఉండేదని యావత్ భారతదేశం వాదిస్తూ ఉంటే, లేదు లేదు అక్కడ ఒకప్పుడు హిందూ దేవాలయమే లేదని వీరంతా అబద్ధాలు చెబుతున్నారని కాంగ్రెస్ నాయకులు వాదించేవారు. దేశాన్ని ఎక్కువ కాలం పాలించింది కాంగ్రెస్ పార్టీనే. అయోధ్య విషయంలో ఆ పార్టీకి చిత్తశుద్ధి ఉండుంటే అక్కడ శాస్త్రీయ పరిశోధన జరిపించి దేవాలయం ఉందని తేలితే దేవాలయాన్ని నిర్మింపజేసి ఉంటే నెహ్రూ కాలంలోనే ఆ వివాదం సమసిపోయేది. వేలాది మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తల ప్రాణాలతో పాటు దేశంలో అల్లర్లు నివారించిన వ్యక్తిగా ఉండేవారు. కానీ అలా చేయలేదు. ఎటువంటి శాస్త్రీయ పరిశోధనలు చేయకుండానే అక్కడ దేవాలయం లేదని హస్తం పార్టీ వాదిస్తూ వచ్చింది. కానీ Archaeological Survey of India court ఆదేశాలతో నిర్వహించిన శాస్త్రీయ సర్వేతో అక్కడ ఒకప్పుడు దేవాలయం ఉండేదని నిర్ధారణ అయింది. ఇక కోర్టుల్లో అఫిడవిట్ వేసే సమయంలోనూ హస్తం పార్టీ రాముడు కల్పిత పాత్ర అనే చెప్పింది. అంటే తన పార్టీ సిద్ధాంతపరమైన వైఖరిని అందులో స్పష్టం చేసినట్లుగానే భావించాలి. రెండు వేల ఏడులో ఆ పార్టీ ఏ వైఖరితో ఫాలో అయిందో ఇప్పటిదాకా దానినే ఫాలో అవుతూ వచ్చింది. అందుకే rahul gandhi ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేశారు. బుజ్జగింపు రాజకీయాల్లో భాగంగానే rahul gandhi ఈ వ్యాఖ్యలు చేశారనడంలో ఎంత మాత్రం సందేహం లేదు. దేశంలో మైనారిటీ వర్గాన్ని బుజ్జగించాలంటే మెజారిటీలను వేధించాలనే భావనతో కాంగ్రెస్ పార్టీ ఉంది. అందుకే దేశంలోని మెజారిటీ హిందువులను నిత్యం ఏదో ఒక అంశంతో వేధిస్తూ ఉంటుంది. అందులో భాగంగానే ఈ వ్యాఖ్యలు చేశారంటారు నిపుణులు. హస్తం పార్టీ ఇక్కడే ఓ విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో ఈ బుజ్జగింపు రాజకీయాలు జోరుగా సాగేవి. అప్పట్లో ఎంత చేసినా హిందువులు అంతగా మేల్కొనేవారు కాదు. తిట్టిన తిట్లు తిట్టి తీరా ఎన్నికల సమయంలో టెంపుల్ రన్ నిర్వహిస్తే హిందువులు కరిగిపోయేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవని హస్తం పార్టీ గ్రహించాలి. ఇప్పుడంతా సోషల్ మీడియా యుగం. ఇక్కడ అన్ని నిజాలు బట్టబయలవుతాయి. దీన్ని హిందువులు ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటారు. ఇటీవల జరిగిన హర్యానా, మహారాష్ట్ర ఎన్నికల్లో హస్తం పార్టీ ఓటమిని హిందూ ఐక్యత కారణమని స్పష్టంగా అర్థమవుతుంది. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ అవే హిందూ వ్యతిరేక విధానాలనే అవలంబిస్తుంది. ఇప్పటికీ ఆ పార్టీ వైఖరిలో మార్పు రావడం లేదు. భవిష్యత్తులో కూడా హస్తం పార్టీ అదే హిందూ వ్యతిరేక విధానాలను అవలంబిస్తే ఆ పార్టీకి పుట్టగతులుండవంటున్నారు రాజకీయ విశ్లేషకులు. మరి ఆ పార్టీలో మార్పు వస్తుందా లేక ఇలాగే మొండి వైఖరితో తన పుట్టి ముంచుకుంటుందో తెలియాలంటే వేచి చూడాల్సిందే. కానీ రాముడి గురించి మాట్లాడే ఎవరైనా భారతీయులు కాదు. మళ్ళీ చెప్తున్నాను, రాముడికి వ్యతిరేకంగా మాట్లాడే ఎవరైనా భారతీయులు కాదు. ఈ రాముడు నడయాడిన దేశం ఇది.
అలాంటి రాముడి ఉనికిని ప్రశ్నిస్తున్నారు అంటే ఫస్ట్ ఫస్ట్ మీ ఉనికి ఏంటి అనేది ఆలోచించండి. అందుకే అంటాడు, ఏమంటారు, పెంపుడు కొడుకు పెంపుడు కొడుకే, సొంత కొడుకు సొంత కొడుకే అని. కడుపులో నుంచి పుడితే అమ్మ ప్రేమ వేరేలాగా ఉంటుంది, ఎక్కడో పుట్టి ఇక్కడికి వస్తే ఎలా ఉంటుంది? ఉండదు. అదే కనబడుతూనే ఉంటుంది కాంగ్రెస్ నాయకుల్లో కొట్టొచ్చినట్టు. ఇక rahul gandhi ఇదేం కొత్త కాదు, ఎవడి గొయ్యి వాడు దవ్వుకుంటాడు అంటారు కదా, గట్ల rahul gandhi తన మాటలతో తన కొంప తానే ముంచుకుంటాడు. ఆలోచించాలి. ఆ దరిదాపు నాకు తెలిసి మోదీ గారికి సెవెంటీ దాకా ఏజ్ ఉంటుంది. అలాంటి మోదీ గారిని ఈరోజు యూత్ మొత్తం కూడా ఆదర్శంగా తీసుకుంటోంది. యాభై రెండు యాభై నాలుగు సంవత్సరాలు ఉన్న rahul gandhiని తీసుకోలేకపోతుంది అంటే నోరు నోరు మంచిదైతే ఊరంతా మంచిదవుతుంది. ఆయన నోరే ఈరోజు ఊరంతా ఆయన్ని వద్దు అనుకునేలాగా చేస్తుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారండి, వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మన ఆర్ వాయిస్ కుటుంబం చాలా చాలా పెద్దది కావాలి అంటే ఒక్క సబ్స్క్రిప్షన్తో మాత్రమే సాధ్యమవుతుంది. అలాగే వీడియోస్ వైరల్ మా కావాలి అనుకుంటే లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు చేస్తున్న సహాయమే ఆర్ వాయిస్ని నడిపిస్తుందండి. మీరే మా ఛానల్కి ఏమంటారు పెద్ద దేవుళ్ళు. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి. ఒక ఆఫీస్ పెట్టుకొని మేము బ్రేక్ ఈవెన్కి వెళ్ళేదాకా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి సంప్రదించండి. ఇంకొక విషయం, కొంతమంది ఫోన్ చేసి నువ్వు ఆ వీడియో చేయలేదు, ఈ వీడియో చేయలేదు, ఒక మతానికి సంబంధించి చేస్తున్నావు అని మాట్లాడుతున్నారు. ఇది నా ఛానల్, నా ఇష్టం అండి, నాకు నచ్చినే చేసుకుంటా. ఇష్టం ఉన్న వాళ్ళు చూడండి, ఇష్టం లేని వాళ్ళు అన్సబ్స్క్రైబ్ చేసి వెళ్ళిపోండి. అంతేగాని మీకు పని పాట లేదు కదా అని మా పని మాత్రం చెడగొట్టొద్దని విజ్ఞప్తి చేస్తున్నా. జై హింద్, జై భారత్.